Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం వివరాలు చూసుకుంటే గ్రూప్ టూ పరీక్షల ప్రాథమిక కీ విడుదల అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా అదేవిధంగా డిస్కంలో మూడు వేల రెండు వందల అరవై కొత్త కొలువులు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. వీటికి సంబంధించి చూసే ప్రయత్నం చేద్దాం. గ్రూప్ టూ పరీక్షల ప్రాథమిక కీ విడుదల ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటల వరకు అభ్యంతరాలకు గడువు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వ శాఖల్లో గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీలో భాగంగా గతేడాది డిసెంబర్లో నిర్వహించిన అర్హత పరీక్షలకు సంబంధించిన కీలను అయితే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ విడుదల చేసింది. డిసెంబర్ పదిహేను పదహారు తేదీల్లో నాలుగు సెషన్లలో జరిగిన పేపర్ వన్ నుంచి పేపర్ ఫోర్ అన్ని ప్రశ్నాపత్రాలు మరియు ప్రాథమిక జవాబు పత్రాలను కమిషన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంచింది. అభ్యర్థులు కమిషన్ వెబ్సైట్ ద్వారా లాగిన్ అయ్యి ప్రశ్నపత్రాలు మరియు ప్రాథమిక కీలను అయితే చూసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి వ్యక్తిగత టీజీపీఎస్సీ ఐడి మరియు డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేసి దానికి సంబంధించిన వివరాలను అయితే చూసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ప్రాథమిక కీలపై అభ్యంతరాలు ఉంటే కమిషన్కు వివరించే అవకాశం కూడా టీజీపీఎస్సీ కల్పించింది. ప్రాథమిక కీ పట్ల అభ్యంతరాలను పూర్తి ఆధారాలతో కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ఈ నెల ఇరవై రెండవ తేదీ సాయంత్రం ఐదు గంటలలోపు సమర్పించాలంటూ కమిషన్ అయితే సూచించింది. అభ్యర్థులు సమర్పించాలనుకున్న అభ్యంతరాలను కేవలం లాగిన్ ద్వారా మాత్రమే సమర్పించాలంటూ జీమెయిల్ కానీ పోస్ట్ రూపం కానీ వ్యక్తిగతంగా ఇస్తే మాత్రం పరిగణించబోమంటూ స్పష్టంగా పేర్కొనడం జరిగింది. సో మొత్తం మనకు ఏడు వందల ఎనభై మూడు గ్రూప్ టూ ఉద్యోగాల భర్తీకి సంబంధించి ఐదు పాయింట్ ఐదు ఒక లక్షల మంది అభ్యర్థులు అయితే దరఖాస్తు చేసుకోవడం జరిగింది. సో వీరిలో యాభై శాతం లోపు మాత్రమే అభ్యర్థులు అయితే పరీక్షకు హాజరు కావడం జరిగింది. ఇది మనకు గ్రూప్ టూకి సంబంధించి ప్రాథమిక కీ అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అబ్జెక్షన్కి సంబంధించి కూడా అవకాశం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిస్కంలలో మూడు వేల రెండు వందల అరవై కొత్త కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. రెండు వేల ఎనిమిది వందల పన్నెండు జేఎల్ఎం పోస్టులు, మూడు వందల ముప్పై సబ్ ఇంజనీర్లు, నూట పద్దెనిమిది ఏఈ పోస్టులకు భర్తీకి నిర్ణయం అంటూ త్వరలోనే నోటిఫికేషన్ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. రాష్ట్ర విద్యుత్ సంస్థల్లో కొలువుల జాతర ప్రారంభం కానుంది. వరంగల్ కేంద్రంగా పనిచేసే ఉత్తర తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో రెండు వేల రెండు వందల పన్నెండు జేఎల్ఎం, ముప్పై సబ్ ఇంజనీర్లు, పద్దెనిమిది అసిస్టెంట్ ఇంజనీర్లతో పాటు హైదరాబాద్ కేంద్రంగా పనిచేసే దక్షిణ తెలంగాణ విద్యుత్ పంపిణీ సంస్థలో కూడా ఆరు వందల జూనియర్ లైన్మెన్ పోస్టులు, అదేవిధంగా మూడు వందల సబ్ ఇంజనీర్లు, వంద అసిస్టెంట్ ఇంజనీర్ల పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ ఇవ్వబోతున్నారంటూ మనకు వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే ఐటీఐ చేసిన వారు జేఎల్ఎం ఉద్యోగాలకు, పాలిటెక్నిక్ డిప్లొమా చేసిన వారు సబ్ ఇంజనీరు, బీఈ బీటెక్ అభ్యర్థులు అసిస్టెంట్ ఇంజనీర్ పోస్టులకు అర్హులంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ మేరకు పోస్టుల భర్తీ కోసం రెండు డిస్కంలు త్వరలో ఏకకాలంలో నోటిఫికేషన్ ఇచ్చే అవకాశాలు ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. ఇది రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరంలోనే ఈ ఉద్యోగాల భర్తీ ఉంటుందంటూ కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ దాదాపుగా మూడు వేల రెండు వందల అరవై కొత్త కొలువులు టీజీఎస్పీడీసీఎల్ మరియు టీజీఎన్పీడీసీఎల్ అయితే రాబోతున్నాయి. వీటికి సంబంధించి ప్రత్యేకమైన వీడియో మీకు అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా క్యాలెండర్ ఏది, జవాబులు ఏవి అంటూ మరొక వార్త కూడా చూసుకోవచ్చు. రెండు లక్షల ఉద్యోగాలు బుట్టదాఖలు, రాష్ట్ర సర్కారుపై నిరుద్యోగుల మండిపాటు, మేలో నోటిఫికేషన్లు అంటూ కొత్త లీకులు, ఆ ఆరు నెలలంతా ఎన్నికలు కూడా తప్పదు, ఉద్యమానికి సై అంటున్న ఉద్యోగార్థులు అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. సో ఏదేమైనప్పటికీ మనకు జాబ్ క్యాలెండర్ ఇచ్చినట్టే ఇచ్చి కొంత వాయిదా వేస్తూ మళ్ళీ కొత్త క్యాలెండరు కొత్త రాగం అయితే అందుకోవడం జరిగింది. సో దీనిపైన కొంత నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత ఆందోళనకు గురవడం జరుగుతుంది. ఏటా రెండు లక్షల ఉద్యోగాల భర్తీ, జాబ్ క్యాలెండర్ ప్రకారం నోటిఫికేషన్లు, ఇవి అశోక్ నగర్లో నిరుద్యోగులకు కాంగ్రెస్ పెద్దలు ఇచ్చిన ప్రధాన హామీలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనిపైన అయితే కొంత బాధాకరం అని చెప్పుకోవచ్చు. ఏడాది గడిచిన అతీగతి లేకపోవడంతో కాంగ్రెస్ ప్రభుత్వం దగాపై రగిలిపోతున్నారంటూ ఇవ్వడం జరిగింది. గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగ నోటిఫికేషన్లు మీ ఖాతాలో వేసుకొని ఎన్నాళ్ళు ఏం మార్చుతారంటూ కొంత నిరుద్యోగ అభ్యర్థులు అయితే ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా కొంత బాధకు కూడా గురవడం జరుగుతుంది. ఉద్యోగాల భర్తీ విషయంలో ఇచ్చిన హామీలు గ్యారంటీలు నెరవేర్చాలంటూ, లేదంటే కాంగ్రెస్ మోసాలకు జవాబు చెప్పే రోజులు వస్తాయంటూ నిరుద్యోగ అభ్యర్థులు అయితే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ బగ్గుమంటున్న నిరుద్యోగులు అంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఉద్యోగాల భర్తీపై సర్కారు నిర్లక్ష్యంపై నిరుద్యోగులు బగ్గుమంటున్నారంటూ వయోపరిమితి మించిపోతుండటంతో చాలామంది చివరి అవకాశం కోసం ఎదురు చూస్తున్నారంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. వారంతా పెద్ద సంఖ్యలోనే ఉండటం గమనార్హం. దీనికి సంబంధించి ఏళ్లుగా ప్రిపేర్ అవుతున్న వారైతే కొంత అసహనం వ్యక్తం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఏజీ గడువు దాటిపోతుందేమని కొంత ఆందోళనకైతే గురవడం జరుగుతుంది. దీనిపైన కూడా కొంత ప్రభుత్వం స్పందించి ఒకటి రెండు సంవత్సరాలు కొంత ఏజ్ రిలాక్సేషన్ అయితే కొంత పొడిగించే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా మనకు ఫిబ్రవరి నుంచి మే వరకు కూడా మున్సిపల్ ఎలక్షన్లు, పంచాయతీ ఎలక్షన్ల కారణంగా కొంత ఎలక్షన్ కోడ్ కూడా వచ్చే అవకాశం ఉంది. సో దీంతో కూడా కొంత కాలయాపన అయితే జరిగే అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ మే నుంచి అయితే మనకు రెగ్యులర్గా ఉద్యోగాల భర్తీకి సంబంధించి క్యాలెండర్ అయితే రాబోతుంది. అది వచ్చిన తర్వాత రెగ్యులర్గా జరిగే అవకాశం అయితే ఉంది. అదేవిధంగా మనం పాయింట్ చూసుకుంటే గ్రామ సభల్లో ఇండ్ల అర్హుల జాబితా అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో ప్రధానంగా మనకు త్వరలో వీఆర్ఓ పరీక్షలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. దీనికి మంత్రి పొంగులేటి వెల్లడి అంటూ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే త్వరలో సర్వేయర్లు గ్రామాధికారుల నియామకం అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కొన్ని విషయాలు చూసుకుంటే మనం వీఆర్ఓల ఎంపికకు పరీక్ష అంటూ ఇవ్వడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి రెవెన్యూ గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమిస్తున్నామంటూ రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మరోసారి ప్రకటించారంటూ ఇవ్వడం జరిగింది. విలేజీ రెవెన్యూ వ్యవస్థకు సంబంధించిన అంశంలో వీఆర్ఓలు, వీఆర్ఏల నుంచి అర్హులైన వారిని ఎంపిక చేసి ప్రత్యేకంగా పరీక్ష నిర్వహిస్తున్నట్టు వారైతే పేర్కొనడం జరిగింది. ఈ పరీక్షకు సంబంధించిన విధి విధానాలను తక్షణమే రూపొందించాలంటూ నిర్వహణకు అవసరమైన ఏర్పాట్లు చేయాలని అధికారులను అయితే ఆదేశించడం జరిగింది. రాష్ట్రంలో ప్రస్తుతం నాలుగు వందల యాభై మంది సర్వేయర్లు ఉన్నారంటూ అదనంగా మరో వెయ్యి మంది సర్వేయర్లు అవసరమున్న నేపథ్యంలో సర్వేయర్ల ఎంపికకు కావాల్సిన ప్రణాళికను తయారు చేయాలంటూ ఎంపిక విధానం పారదర్శకంగా ఉండాలని అధికారులకైతే సూచించడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ మొత్తానికి వీఆర్ఓకు సంబంధించి కొంత కదలిక వచ్చిందని చెప్పుకోవచ్చు. సో మరి ప్రస్తుతం అయితే వారికి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. సో వారైతే ఎగ్జామ్ వద్దు, మేము క్వాలిఫై కాలేము అంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంటర్మీడియట్ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుందా, లేదు అంటే డిగ్రీ క్వాలిఫికేషన్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేయడం జరుగుతుందంటూ కొంత అయితే ఎదురు చూడడం జరుగుతుంది. సో ఇందులో మనకు విద్యార్హతలపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. అదేవిధంగా గతంలో వీఆర్ఓ వీఆర్ఏగా చేస్తున్న వారికి ఎగ్జామ్ కండక్ట్ చేస్తే మేము క్వాలిఫై కాలేము, మాకు అవకాశం కోల్పోతామంటూ వారైతే కొంత ఆందోళన వ్యక్తం జరుగుతుంది. దీంతో నిరుద్యోగ అభ్యర్థులకైతే కొంత లాభదాయకం అని చెప్పుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితుల్లో ఎగ్జామ్స్ కనుక కండక్ట్ చేస్తే వారు ట్వంటీ పర్సెంట్ కూడా క్వాలిఫై అవకాశాలు అయితే తక్కువగా ఉన్నాయి. సో దీనికి సంబంధించి ఏదైనా అప్డేట్ వస్తే మీకు వెంట వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా సర్వేయర్కు సంబంధించి కూడా దాదాపు వెయ్యి మందిని అదనంగా తీసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో దీనికి సంబంధించి కూడా నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. మరేదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా వీఆర్ఓ పోస్టులకు త్వరలో పరీక్షలు పొంగులేటి అంటూ మరొక వార్త కూడా ఇవ్వడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ వీఆర్ఓకి సంబంధించి గతంలో పనిచేస్తున్న వారికైతే ఎగ్జామ్స్ కండక్ట్ చేయబోతుంది. సో దీనికి సంబంధించిన విధి విధానాలు వస్తే మనకు డైరెక్ట్ రిక్రూట్మెంట్కి సంబంధించి కూడా కొంత అప్డేట్ సమాచారం అయితే రావడం జరుగుతుంది. దీనికి సంబంధించిన ఏ అప్డేట్ వచ్చినా కూడా మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తున్నాను. అదేవిధంగా నీటిపారుదల నిర్వీర్యం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. నీటిపారుదల శాఖలో ఖాళీల వివరాలు అంటూ ఇవ్వడం జరిగింది. ఖాళీలతో ఇరిగేషన్ శాఖ అస్తవ్యస్తం, ఏడాదిగా భర్తీ కాని కీలక స్థానాలు, ఏడాదిలోనే పదకొండు మంది సీఈలు, యాభై తొమ్మిది మంది ఎస్సీలు, ముప్పై ఐదు ఈఈల ఉద్యోగ విరమణ అంటూ వార్త చూసుకోవచ్చు. భర్తీ కోసం ప్రతిపాదనలు పంపిన కాంగ్రెస్ సర్కారు మీనమేషాలు. సో మొత్తానికైతే మనకు నీటిపారుదల శాఖలో ఖాళీలకు సంబంధించి కొంత అప్డేట్ సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి చూసుకుంటే ఈఎన్సీ, సిఈ, ఏఈ స్థాయి పోస్టులకు సంబంధించి రెండు వేల ఏడు వందల తొంభై ఆరు మంజూరు చేస్తే రెండు వేల నాలుగు వందల ముప్పై ఆరు మంది ఉన్నారు, మూడు వందల అరవై ఖాళీలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా technical, non technical, superintendent, record assistant సంబంధించి రెండు వేల ఐదు వందల ముప్పై తొమ్మిది పోస్టులు మంజూరు చేస్తే పంతొమ్మిది వందల యాభై మూడు మంది ఉన్నారు. దీనికి ఐదు వందల ఎనభై ఐదు ఖాళీలు ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తంగా మనకు తొమ్మిది వందల నలభై ఐదు వరకు నీటిపారుదల శాఖలో ఖాళీలు అయితే ఉన్నాయి. దీనికి సంబంధించి మనకు వచ్చే జాబ్ కాలెండర్ అయితే అప్డేట్ చేసే అవకాశం ఉంది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఉన్నవారు దీనికి సంబంధించి ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే వంద మంది పంచాయతీ సెక్రటరీల సర్వీస్ బ్రేక్ అంటూ వార్త చూసుకోవచ్చు. నల్గొండ కలెక్టర్ ఇలా త్రిపాఠి సంచలన నిర్ణయం, విధులకు హాజరు కాకపోవడంపై సీరియస్ అంటూ వార్త అయితే ఉంది. సో ప్రభుత్వ ఉద్యోగం ప్రశాంతంగా ఉండొచ్చు అని చెప్పి అనుకోవద్దు, రోజులు మారిపోయినాయి. సో మీరు కేర్ఫుల్గా ఉండాలి. సర్వీస్ బ్రేక్ అంటే మీరు ప్రమోషన్లో కానీ ఇంక్రిమెంట్లో కానీ ఎంతో నష్టపోయే అవకాశాలు ఉంటాయి. సో కొన్ని కొన్ని సందర్భాల్లో ఉద్యోగాలు కూడా తీసే సందర్భాలు ఉన్నాయి కాబట్టి సో ప్రభుత్వ ఉద్యోగం అని చెప్పి ప్రశాంతంగా ఉండే రోజులు పోయినాయి. సో మీరు కూడా కేర్ఫుల్గా ఉండే ప్రయత్నం చేయాలి. అదేవిధంగా ఏకలవ్య ఆరవ తరగతిలో ప్రవేశాలకు దరఖాస్తుల ఆహ్వానం అంటూ మరొక వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ఏకలవ్య మోడల్ రెసిడెన్సీ స్కూల్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఏడాదికి గాను ఆరవ తరగతిలో సీట్లను భర్తీ చేయడానికి దరఖాస్తును ఆహ్వానిస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తులకు ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఫిబ్రవరి పదహారు వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం అయితే T S E M R S dot Telangana dot gov dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు.
అదేవిధంగా నేటి నుంచి మహిళల అండర్ నైన్టీన్ టీ ట్వంటీ ప్రపంచ కప్ అంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో మలేషియా వేదికగా రెండో వరల్డ్ కప్ తొలి పోరులో రేపు వెస్టిండీస్తో డి అంటూ వార్త ఇవ్వడం జరిగింది. కరెంట్ అఫైర్లో భాగంగా దీనికి సంబంధించి అప్డేట్ అయితే ప్రతిరోజు తెలుసుకునే ప్రయత్నం చేయండి. మనకి ఈ వారం పది రోజులు అయితే దీనికి సంబంధించి అప్డేట్ రావడం జరుగుతుంది. మీకు దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే ఒకేసారి అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మహిళా వర్సిటీ బిల్లుకు ఆమోదం అంటూ వార్త చూసుకోవచ్చు. గెజిట్ జారీ చేసిన రాష్ట్ర ప్రభుత్వం యూజీసీ గుర్తింపే తర్వాయి అంటూ వార్త ఇవ్వడం జరిగింది. సో ఎట్టకేలకు మనకు మహిళా యూనివర్సిటీకి అయితే ఆమోదం లభించబోతుంది. వీరనారి చాకలి ఐలమ్మ మహిళా వర్సిటీ బిల్లుకు రాష్ట్ర గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ ఆమోదం తెలిపారు. ఈ నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వం శుక్రవారం గెజిట్ జారీ చేసింది. దీంతో వర్సిటీ ఏర్పాటు ప్రక్రియలో తుది అంశం పూర్తయిందంటూ ఇవ్వడం జరిగింది. ప్రభుత్వం జీవోను జారీ చేయడంతో యూజీసీ గుర్తింపునకు వర్సిటీ అధికారులు దరఖాస్తు చేయనున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో యూజీసీ గుర్తింపు లాంఛనమే అయినప్పటికీ సో దాని తర్వాత మనకు పూర్తి స్థాయిలో యూనివర్సిటీ అమల్లోకి రాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు మహిళా వర్సిటీ గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా అంగన్వాడీలో అసంతృప్త జాలాలంటూ కూడా మనకు వార్త చూసుకోవచ్చు. ప్రీ ప్రైమరీ టీచర్లుగా గుర్తించాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. ఎన్నికల సమయంలో మాట తప్పిన కాంగ్రెస్పై కేంద్రాల సిబ్బంది గుర్రు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు రాష్ట్రంలోని అంగన్వాడీ టీచర్లు అసంతృప్త జాలలు రగులుతున్నాయి. ఎంతో కాలంగా అంగన్వాడీలో సేవలందిస్తున్న తమను ప్రీ ప్రైమరీ టీచర్లుగా గుర్తించాలంటూ వారైతే డిమాండ్ చేయడం జరుగుతుంది. సో ఇదైతే అవకాశం లేదని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రీ ప్రైమరీ టీచర్లుగా హెచ్డి వారిని నియమించే అవకాశం ఉందంటూ మనకు కొంత సమాచారం కూడా రావడం జరిగింది. సో దీనిపైన మరి ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా దేశవ్యాప్తంగా ప్రత్యేక రాష్ట్రాల కోసం జరుగుతున్న ఉద్యమాలంటూ మనకు ఆర్టికల్ అయితే ఇవ్వడం జరిగింది. సో మనకు కరెంట్ అఫైర్లో భాగంగా ఇవి చాలా కీలకం అని చెప్పుకోవచ్చు. ఒకసారి ఒకటికి రెండు సార్లు చూసుకొని మీ యొక్క ప్రిపరేషన్ అయితే కొనసాగించే ప్రయత్నం చేయండి. అస్సాంలో మనకు బోడోల్యాండ్, కర్బీ ఆగ్లాంగ్ అయితే ఉన్నాయి. కర్ణాటక నుంచి కొడుగు, అదే కూర్గు అంటారు దాన్ని. మహారాష్ట్ర నుంచి విదర్భ, గుజరాత్ నుంచి సౌరాష్ట్ర, ఉత్తరప్రదేశ్లో హరిత ప్రదేశ్, పశ్చిమ ప్రదేశ్, అవధ్ ప్రదేశ్, పూర్వాంచల్ అంటూ కొత్త రాష్ట్రాలు అయితే తెర మీదకి రావడం జరిగింది. మధ్యప్రదేశ్లో వింధ్యాప్రదేశ్, అవధ్, బీహార్ మరియు జార్ఖండ్లో మిథిలాంచల్ మరియు కోసల్ అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. కేరళ కర్ణాటక సరిహద్దుల్లో తుಳುనాడు, పశ్చిమ బెంగాల్లో గూర్ఖాల్యాండ్, ఒడిశాలో కోసలు, జమ్మూ కాశ్మీర్లో లడఖ్, మేఘాలయలో గారోల్యాండ్, మణిపూర్లో కుకీల్యాండ్ ఇవన్నీ ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం అయితే ఉద్యమిస్తున్నాయి. సో వీటికి సంబంధించి ఏ ఏ రాష్ట్రంలో ఏ ఏ ప్రాంతాలు ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం పోరాటం చేస్తున్నాయని చెప్పి కరెంట్ అఫైర్లో భాగంగా అడిగే అవకాశం ఉంది. సో ఈ ప్రాంతాలకు సంబంధించి మీరు ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా బెల్ చెన్నైలో ఎనభై మూడు అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. దరఖాస్తు విధానం అయితే ఆన్లైన్లో చేసుకోవాలి. దీనికి సంబంధించి ఇంటర్వ్యూ తేదీలు అయితే జనవరి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీలో ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఇంటర్వ్యూ వేదిక అయితే Bharat electronics limited B L Nandambakkam Chennai అంటూ ఇవ్వడం జరిగింది. మరింత సమాచారం అయితే BEL India dot in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా యూసీఎస్ఎల్లో కూడా అప్రెంటిస్లకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జనవరి ముప్పై వరకు ఉంది. అదేవిధంగా గోల్కొండ ఆర్మీ స్కూల్లో కూడా టీజీటీ ఇంగ్లీష్ మరియు సోషల్ స్టడీస్, అదేవిధంగా పీజీటీ పీటీఐకి సంబంధించి పోస్టులకు సంబంధించి రిక్రూట్మెంట్ జరుగుతుంది. దరఖాస్తుకు చివరి తేదీ అయితే జనవరి ముప్పై వరకు ఉంది. అదేవిధంగా ఎన్ఈఎస్టీఎస్లో కూడా పదమూడు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు వరకు ఉంది. అదేవిధంగా బామర్ లారీ అండ్ కంపెనీలో కూడా పదకొండు పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఏడు వరకు ఉంది. వీటికి సంబంధించిన మరింత సమాచారం అయితే ఆయా వెబ్సైట్లు సంప్రదించి మరింత వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేయండి. చూశారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.